అసలు ఏంటి మేడం ఈ సెల్ఫ్ లవ్ అనే కాన్సెప్ట్ ఏంటి? అంటే జనరల్గా అందరం కూడా ఏమనుకుంటామంటే, నేను చాలా ప్రేమమూర్తిని, నేను అందరికీ ప్రేమను పంచుతున్నాను, అసలు అందరికీ నేను ప్రేమ పంచుతున్నా, వాళ్ళని తీసుకోవట్లేదు నా దగ్గర ప్రేమని, వాళ్ళందరూ నా ప్రేమను చూడట్లేదు అని ఫీల్ అవుతూ ఉంటాం. అసలు ఏంటి మేడం ఇది?
సో సెల్ఫ్ లవ్ అంటే ఏంటంటే మన జీవితం కోసం మనం బాధ్యత తీసుకోవడం. జీవితం అంటే ఇది మాత్రమే అని ఉండదు కదండి. మనం ఫిజికల్ హెల్త్ అవ్వచ్చు, మెంటల్ హెల్త్ అవ్వచ్చు, ఎమోషనల్ హెల్త్ అవ్వచ్చు, ఇంకా చాలా డీపర్గా వెళ్తుంటే ఇంటలెక్చువల్గా, స్పిరిచువల్గా చాలా వస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే మన కోసం మనం బాధ్యత తీసుకుంటామో అప్పుడు అసలు మనకి ఏం కావాలి, మన లైఫ్లో మనం ఏం కోరుకుంటున్నాం అనే విషయానికి మనకు క్లారిటీ వస్తుందన్నమాట. నేను సెల్ఫ్ లవ్ కోచ్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, పెళ్ళైన తర్వాత నాకు మా పేరెంట్స్ నుంచి నేను దూరంగా వచ్చేసాను. అండ్ మా హస్బెండ్ వచ్చేసి తను చాలా నన్ను ఇష్టపడేవారు. బట్ నాకు నచ్చినట్టుగా నా లవ్ లాంగ్వేజ్లో తను లవ్ ఇవ్వలేకపోయారనమాట. సో నేను చాలా లోన్లీనెస్లోకి వెళ్ళిపోయాను. ఎందుకు నేను హ్యాపీగా ఉండలేకపోతున్నాను నా లైఫ్లో అని చాలా ప్రశ్నించుకునేదాన్ని. సో ఒకానొకప్పుడు సూసైడల్ థాట్స్ అలాంటివి కూడా వచ్చాయన్నమాట. ఎందుకంటే అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో, ఎందుకు ఇప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, ఎవరు నన్ను ఏమి అనరు, అయినా కూడా నేను ఎందుకు హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నాను అని అలా చాలా ఒక రకమైన కేఓటిక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత నన్ను నేను ప్రేమించుకోవట్లేదు, నా ఎమోషనల్గా నేను మొత్తం చాలా బయట డిపెండ్ అయిపోయి ఉన్నాను. నేను నా హస్బెండ్ నన్ను ప్రేమిస్తేనే నేను హ్యాపీగా ఉంటాను, నా తల్లిదండ్రులు నన్ను ప్రేమిస్తేనే నేను హ్యాపీగా ఉంటాను, లేదా నన్ను ఒకరు ఇలా ట్రీట్ చేసినప్పుడే నేను హ్యాపీగా ఉంటానని నా సంతోషం అంతా తీసుకెళ్ళి వేరే దగ్గర పెట్టేశాను అనమాట. అక్కడ మొదలైంది నేను ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నానంటే, నేను నా జీవితంలో నా యొక్క హ్యాపీనెస్ అంతా ఎదుటి వాళ్ళ చేతుల్లో పెట్టేశాను అనే ఒక లాజిక్ నాకు అర్థమయ్యి, అప్పుడు అరే మరి ఓకే, మరి నాకు సంతోషం ఎక్కడి నుంచి దొరుకుతుంది, నన్ను నేను ప్రేమించుకోవడం అంటే ఏంటి, ఎలా ప్రేమ వస్తుంది అని చెప్పి నాకు అసలు చాలా రోజులు అర్థమయ్యేది కాదనమాట. ఇంకా మెల్లిగా నా ఫిజికల్ హెల్త్కి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం స్టార్ట్ చేశాను. నాకు అర్థమైంది అసలు రెస్పాన్సిబిలిటీ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి నాకు నా హస్బెండ్ అంటే చాలా ఇష్టం. సో అప్పుడు నేను ఏం చేశానంటే తన కోసం క్యాండిల్ లైట్ డిన్నర్స్ ఏర్పాటు చేయడం అవన్నీ చేశాను. మా హస్బెండ్ని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి తన కోసం నేను అంత రొమాంటిక్గా క్యాండిల్ లైట్ డిన్నర్స్ అవన్నీ ఏర్పాటు చేశాను. మరి నా కోసం నేను ఎప్పుడు అలా చేసుకోలేదే.
ఎస్.
సో మనం ఒకరిని ప్రేమిస్తున్నప్పుడు ఒకరికి ఎంతైతే ఇస్తున్నామో, మనం ఒకరిని ప్రేమించినప్పుడు వాళ్ళు డౌన్ అయినప్పుడు వాళ్ళకి ఎంతైతే సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇస్తున్నామో, అలాగే మన కోసం మనం కూడా అలాగే అంతే సపోర్ట్, అంతే ఎంకరేజ్మెంట్, అంతే లవ్, మనకి ఏం కావాలో మన చుట్టూ అవే చేసుకోవడం. ఎప్పుడైతే అవన్నీ చేస్తూ ఉంటామో అప్పుడు మనకి మన లోపల మంచి ఫీలింగ్స్ రావడం స్టార్ట్ అవుతుంది అన్నమాట.